అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ఐస్ క్రీమ్ చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, చేయటం కూడా చాలా ఈజీ. అచ్చం బయట దానిలాగానే క్రీమీగా చాలా బాగా వస్తుంది. ఈ కొలతలతో ఈ విధంగా చేసి చూడండి, మీకే నచ్చుతుంది. ఇక్కడ నేను ముందుగా పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక అర లీటరు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి. మీరు మామూలు మిల్క్ అయినా తీసుకోవచ్చు, ఫుల్ క్రీమ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ మిల్క్లో మంచిగా వేడైన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల చక్కెర వేసుకోవాలి, లేదా మీరు తినే స్వీట్ని తగినంత చక్కెర వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది వేసుకోవటం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఒక one table spoon cocoa powder వేస్తున్నాను. ఇది మంచి కలర్ అండ్ టేస్ట్ ఇస్తుంది. ఈ కోకో పౌడర్ అనేది మీరు ఏ బ్రాండ్ అయినా వాడుకోవచ్చండి. ఇది నేనైతే ఇది అర్సేది వాడాను. ఇది వాడటం వల్ల కొద్ది కలర్ తక్కువనే వచ్చిందండి. మీరు క్యాడ్బెరీది వాడుకుంటే ఇంకా మంచి కలర్లో వస్తుంది. ఈ మిల్క్ అంతా వేసుకున్న తర్వాత ఇది సగం బాయిల్ అవ్వాలండి, ఇలా చిక్కగా అవ్వాలి. ఇలా చిక్కగా అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ లేదా కోకో చాక్లెట్ ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే వెనిలా ఎసెన్స్ ఒక అర టీ స్పూన్ అలా వేసానండి. వేసుకొని అది కింద దించి చల్లార్చుకోవాలి. ఈ ఫ్రెష్ క్రీమ్ది ఒక ప్యాక్ తీసుకున్నానండి. ఇది ఈ ఫ్రెష్ క్రీమ్ లేకుంటే మీ దగ్గర పాల మీద మిగడైనా వేసుకోవచ్చు. ఒక పాల మీద మిగడైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇదైతే ఫుల్ ప్యాకెట్ వేసుకోవాలండి. ఇది మామూలుగా షాప్లలో కానీ ఎలాగ ఎక్కడైనా దొరుకుతుంది కదా ఈజీగా. ఇది వేసుకుంటే బెస్ట్ అండి. లేదా మీరు పాల మీద మిగడైనా వేసుకోవచ్చు. వేసుకొని ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా ఒక నాలుగైదు నిమిషాల పాటు ఇలా బీట్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. మిక్సీలో వేసుకోకండి, ఇలా ఇలా విస్కర్ ఉంటుంది కదా, దీంతోనైనా లేదా చెంచాతోనైనా కానీ ఇలా కలుపుకోవాలి. క్రీమీగా అయ్యే వరకు కొద్దిగానే అవుతుందండి, ఎక్కువేం కాదు. ఇప్పుడు ఇది చల్లారిపోయింది చూడండి, ఇలా చిక్కగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. పాలు అనేది సగం అయ్యే వరకు ఇలా చిక్కగా అయ్యే వరకు మరిగించుకోవాలి మనం అది వేసుకున్నది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అలాగైతే క్రీమీగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా బ్లెండర్లోకి వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని మనం ఈ క్రీమ్లో కలుపుకోవాలి. ఈ క్రీమ్లో కలుపుకున్న తర్వాత ఈ రెండు అంతా మంచిగా కలిసేటట్టు మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుకోవాలండి. విస్కర్తోనే కలుపుకోండి, చాలా బాగొస్తుంది. మిక్సీలో వేసుకొని అవసరం లేదండి, ఇవి రెండు జస్ట్ ఇలా చేయితోనే కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఒక బాక్స్లోకి వేసుకోవాలి. వేసుకొని పైన మూత పెట్టేసి ఫ్రీజర్లో ఒక సిక్స్ అవర్స్ అయినా పెట్టాలండి, లేదా ఓవర్ నైట్ అయినా పెట్టొచ్చు.
నేనైతే ఓవర్ నైట్ పెట్టానండి. నేను నైట్ చేసి పెట్టాను. నెక్స్ట్ డే మార్నింగ్ మధ్యాహ్నం కల్లా తీసి చూపిస్తున్నాను. ఇలా తీసిన వెంటనే తీయొద్దండి, ఐస్ క్రీము గట్టిగా ఉంటుంది. కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసిన తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసినా సరిపోతుంది. అప్పుడు ఇలా తీస్తే మామూలు గరిటెతో తీసినా కానీ ఇలా క్రీమీగా వస్తుంది చూడండి. మనం ఆ క్రీమ్ వేస్ట్ చేసుకోవటం వల్ల ఇలా క్రీమీగా చాలా బాగా వస్తుంది. ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఇంట్లోనే చేసుకుంటే బయట దానికంటే ఎక్కువ టేస్టీగా క్రీమీగా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది కోకో పౌడర్ అనేది నేను హర్సేది వాడటం వల్ల కలర్ కొద్దిగా తక్కువగా వచ్చిందండి. మీరు క్యాడ్బెరీ వాడుకుంటే ఇంకా చాలా బాగా కలర్ వస్తుంది. ఈ విధంగా సర్వ్ చేసేసుకోవటమే. పైన కొద్దిగా స్ప్రింకిల్స్ ఇలా కలర్ఫుల్గా వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.